ఎందుకు కూర వండమ్మా, ఆకలి అవుతుంది.
ఇంక నీ పని ఎప్పుడు తింటమే తింటమే పనమ్మా నాయన. ఎలా దొరికి నిన్ను నిన్ను దత్తత చేసుకున్నాను నేను.
నాలాంటి కొడుకు దొరకాలంటే అదృష్టం ఉండాలి నీకు నీ లైఫ్లో.
ఏది చెయ్యి పట్టుకునేది ఏది?
చేయబట్టుకున్నదా?
అది
ఇదిగో
ఖాళీ బట్ట దాంతో పట్టుకుంటారా? మరి తింగరోడు అన్నట్టు నేను అందుకే అన్నాను, నువ్వు తింగర చచ్చినోడు అన్నాను. ఎందుకు ఊరికే అన్నాను మరి తింగర బుచ్చిగాడిని పెంచుకున్నాను నేను
ఈరోజు ఏమన్నారు రోడ్డు మీద పిచ్చోడా పిచ్చోడా అంటే వాళ్ళు ఏమన్నారు? పిచ్చోడా కొడుకుని పట్టుకుని పిచ్చోడా అంటావా అమ్మా అనలేదా?
అన్నారు. అవును అవును, అది ఊరికి సరదా అలవాటు అయిపోయింది.
ఇదేం కూర? ఇదేం కూర?
ఒకటి పొట్లకాయ ఇగురు, రెండు ఇది ఫ్రై.
ఇది పొట్లకాయ ఇగురు, ఇది ఫ్రై. ఒకసారి ఫ్రై చూపించు మా కోసం. ఓకే, ఇది ఫ్రై.
ఇది అరటికాయ ఫ్రై. ఓకే, నువ్వు మాట్లాడగెళ్ళు, నువ్వు మాట్లాడి అరటికాయ ఫ్రై అంటే అరటికాయ ఫ్రై అని చెప్పు అంతే.
అరటికాయ ఫ్రైలో ఏంది? కాదు, అరటికాయ ఫ్రైలో ఏమో వేసినావుగా, చూపిలే ఒకసారి చూస్తాం.
ఏమి చేయను, ఏమి నేను చూడను, నేను చూపించను. నువ్వు అందరితో పిచ్చిలు చెబుతున్నావు దేశం అంతదా.
కనకమ్మ కనకమ్మ,
అది వేసిందండి, పచ్చడి వేసిందండి, దాంట్లో ఉప్పు వేసింది. ఉప్పు కారం ఓకే, మరి పచ్చడి వేసిందని ఎందుకు చెప్పు? మరి పచ్చడి అది ఎర్రకారం, ఎర్రకారం అని పచ్చడి అంటే రేపు కామెంట్లు పెడతారు ఏమని, ఎర్రకారం వేసిందండి ఎంత అందంగా దాన్ని తిన్న వాళ్ళు వాంతులు అయిపోతాయని మొదలెడతారు. తిట్టి వాళ్ళు ఉంటారు కదా.
అది తినే నాకు ఇది గొంతులో నొప్పి వచ్చింది.
అలాగే నువ్వు బయట అక్కడ 3 రోజులు ఉన్నావు, మరి ఎక్కడెక్కడ తిన్నావో, ఏ లవర్ దగ్గర తిన్నావో, ఏ ఆంటీ దగ్గర తిన్నావో నాకు సంబంధం లేదు. అక్కడ తినేసాక నెమ్మదిగా అక్కడికి వెళ్ళావు మిరియాలు కూడా.
ఇట్లా చెప్పే నన్ను బ్యాడ్ చేస్తున్నావు నువ్వు.
మరి నేను బయట చెప్పి మరి అవును, మరి నన్ను ఎంత పెట్టి మరి నువ్వు నేను పెట్టి నీకు జ్వరం వచ్చిందా?
మరి అదంతా వేడి కదా.
చా ఏం వేడి
ఇప్పుడు కారం కారం పచ్చళ్ళు అంటే వేడి కదా.
ఇంకో కొట్టానంటే ఆ గరిట ఉన్న చేతిలో మరి
ఒక్క నిమిషం, ఏమేమి కూరగాయలు ఉన్నాయి దాంట్లో చూస్తా.
నువ్వు పడి చూడవే కదా. ఎన్నిసార్లు చూస్తా దాంట్లో ఏంటి చెప్పు చెప్పు.
మూసేసింది రా నాయన, ఏయో కూరగాయలు వేసింది, అంతకీ కనిపించకుండా చేసింది.
ఒకటి పొట్లకాయ ఇగురండి, రెండు అరటికాయ ఫ్రై అండి. వీడు ముఖానికి మినిస్టర్ కింద 2 కూరలు వండి పెడుతున్నానండి. ఎవరు వండి పెడతారు చెప్పండి? ఆడికి అలాగే మొగుడు కంటే సొంతంగా చూసుకుంటున్నాం అన్నారు ఆడు. వీడు కొడుకు కంటే ఎక్కువ కూతురు కంటే ఎక్కువ చూసుకుంటున్నామని వీళ్ళండి. నా రాత బాగోలేదు, అందరూ తింటాం కానీ తినేయండి పూర్తిగా నా శరీరం కూడా తినేస్తారండి వీళ్ళు.
కనకం, ఏంది కనకం అంత పెద్ద మాట అన్నావు?
మరి అంటారు అంత పెద్ద మాట, ఎంత బాగా మాట్లాడుతున్నావో, ఎంత పెద్ద మాట అన్నావే కనకం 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 అంటే తినేస్తున్నాడు పిచ్చావిడ.
కనకమ్మ
మీరు వండి పెట్టడం బాగుంది, తినేయటం బాగుంది అంటే డైలాగ్ నాకు ఎంత నవ్వు వచ్చేసిందో.
సరేలేమ్మా కనకమ్మ,
పోనేలేదురు అన్నాను నేను.
కష్టజీవి కనకమ్మ నువ్వు.
ఓకే, ఇంకేమనలేమా, ఇంకేం అనడానికి లేదు,
కనకం కనకం అంటే కొంతమంది ఫీల్ అవుతుంటారు, అందుకు కనకమ్మ అని పేరు పెట్టిన.
వద్దులే. మా నాన్నగారు కనకం అనేవారు, అందుకే నేను ఒప్పుకున్నాను. ఎందుకు ఇష్టపడ్డాను నేను? మా నాన్నగారు ఒక్క ఆయన కనకం అనేవారు, కనవాళ్ళందరూ కనక అనేవారు.
కొంతమంది ఫీల్ అయిపోతుంటారు,
ఓకే
తప్పు తప్పుగా కామెంట్లు పెడుతుంటారు, అందుకు కనకమ్మ అని పేరు పెట్టా నీకు.
పెట్టుకొని జన్మలు పెట్టుకుంటాను, పెట్టుకొని.
ఎందుకు మనం ఇంత కష్టపడి తప్పుడు పేరు తెచ్చుకోవడం? నేను ఇంత కష్టపడి తప్పుడు పేరు కోసమా?
నేను అంత సహనం నా దగ్గర లేదమ్మా, నాకు 80 సంవత్సరాలు వయసు అయిపోయింది, అర్థమైందా?
నేను మంచి పేరు కోసం ఎంతైనా కష్టపడతా,
ఎంత మంచి పేరు పెట్టుకున్నాను పుసుకుని అంటారు ఆఖరిని.
అనిపించుకోనుగా నేను. అందుకే కనకమ్మగా మార్చిన నిన్ను. ఆ పేరు కూడా నచ్చలేదంటే వాళ్ళ కోసం కరివేపాకు అని పేరు పెడతా.
ఓయ్ నన్ను మీరు అన్ని రకాలుగా వాడుతున్నారా?
ఇంకా అప్పటికి కూడా నచ్చలేదంటే ఇంకేం చేస్తా, ఆంటీ అని పిలుస్తా.
అలాగేలే. అబ్బా,
వాళ్ళకి సరదాగా ఉంటుందని కనకం కనకం అని ఒక ఫ్యామిలీ మెంబర్లా పిలుస్తుంటే కామెంట్లు అట్లా పెడతాండ్రు.
ఒకరు గొడవ నీకెందుకు, ఒకరు గొడవ నీకెందుకమ్మా? నేనేమన్నంటే మార్చు.
అంటే అందరూ గుడ్ కామెంట్లే పెడతాండ్రు, ఎక్కడో ఒకళ్ళు తగులుతుండ్రు బ్యాడ్ కామెంట్లు. ఏమంటే మంచి వీడియోలు చేస్తున్నా నేను, ఒక ఫ్యామిలీలో సరదాగా ఉండే ఒక కుర్రోళ్ళలాగా మంచి మంచి మాటలతో చేస్తా అంటే ఎందుకంటే బ్యాడ్ కామెంట్లు పెడతారు? కొంచెం గుడ్ కామెంట్లు పెట్టండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తా. అయినా నేను పట్టించుకోను, కానీ ఆ ఒక్కరితో కూడా ఎందుకు అనిపించుకోవడం అని నేనే కనకమ్మ అని పేరు పెట్టిన. కనకమ్మ కూడా బాగానే ఉందిలే.
మన డబ్బులు లేక స్టాండ్ అమ్మేసుకున్నాను 2000కి. ఏం చెబుతానండి, అలా ఒకటి అమ్మేస్తానండి, నేను అమ్మేస్తాను. కొడుకున్నాడు కదా, వాడే ముద్దెడతాడు తర్వాత.
కనకమ్మ ఇక నిక్కర్లు వేసుకోదండి, తక్కువ, ఎప్పుడన్నా ఒకసారి ఇంట్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం ఫుల్ డ్రెస్లు వేసుకుంటుందండి.
మీరు ఎవరని నన్ను డ్రెస్సులు మా అన్ని మారుతారు, నేను జంతువునా?
కొన్ని కొన్ని పద్ధతులు కొంతమంది కోసం మార్చుకోవాలి అంతే.
అలాగే అలాగే, నువ్వేమన్నా నాకు నెలకు 10,000 ఇవి మార్చుకుంటాను, అన్నీ నేను ఎలా చెబుతా అలా వింటాను, మార్చేసుకుంటా.
నెలకు 10,000 ఇస్తే మార్చుకుంటావుగా? ఓకే
నువ్వు ఎలా చెబుతా అలా వింటాను.
ఓకే.
ఓకే.
నువ్వు చీరలు కట్టుకో రోజు, నీకు 10,000 ఇస్తా.
కారం ఏది? ఓకే, మరి రోజు చీరలు కట్టుకోక గుడ్లు తిరుగుతున్నానా?
నిక్కర్లు వేసుకోకూడదు ఇంకా.
ఓకే,
ఇట్లా చేతిలో వేసుకున్న కూడా వేస్తారా?
అలాగే చెప్పొద్దు అని చెబుతున్నాను.
నేను అడిగా,
కారం చేతిలో వేసుకుందంటే మొదలెడుతుంది మళ్ళీ ఒకతే. తింటలేని వంటలు చేస్తుందమ్మా ఆవిడ, కారం చేతిలో వేసుకొస్తుందమ్మా అంటది.
నేను కామెడీగా అడుగుతా కనుక.
నువ్వు కామెడీగా అడిగిన వాళ్ళు రియల్గా మాట్లాడతారు వాళ్ళు.
ఓకే.
కనకమ్మ, గిన్నె ఎంత పెట్టి కొన్నావు?
అయిపోయింది. ఏ గిన్నె?
ఈ గిన్నె, కూర చేసే గిన్నె.
కూర చేసే గిన్నె. నాకు ఓపిక లేదు ఇంకా.
అయ్యో, కారం బూంది వేస్తుందిరా నాయన, బూంది వేస్తుందిరా నాయన కూరలో.
అది బాధ పేరింది. పొట్లకాయ కూరలో బూందీ వేస్తే పిచ్చోడు
అమ్మా, నాకు ఓపిక లేదమ్మా, నేను నవ్వలేను. కనుక్కొని దండం పెడతా.
పిచ్చోడు పిచ్చోడు అన్నాను. ఫోన్ వచ్చింది, పిచ్చోడు వెళ్ళి చూడు. చిచ్చి, ఇలాంటి ఎక్కడ చూడలేదమ్మా.
నేను కెమెరా ఆపిన తర్వాత చేసేది. ఓరే నాయన, ఇదేంది, ఇదేం విచిత్రం, నేను ఎక్కడ చూడలేదు కనుక.
హాయ్ రామా, చి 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 చి. మనుషులు కాదు సాహిత్యం.
నేను ఆల్రెడీ అంటనే ఉన్నా, మళ్ళీ పట్టుకొని పోతూనే ఉంది. అంటే
నేను ఎందుకు అది
అంటే
అది బూందీయే కాదు, అది బూందీయే కాదని చూస్తున్నాను.
అంటే నన్ను అంత లేదు, పోయినావు నువ్వు, ఈ లోపునే అరవగానే వెనక్కి తీసా పోయినావు.
ఆడైపోయాడు పెద్ద తిరుపతోడు, మళ్ళీ నువ్వు పెట్టుకున్న కడుపు నొప్పి వచ్చేస్తుంది.
అమ్మా, నేను చూస్తాను లేదో అని సైడ్ నుంచి తీసా పోయినావు నువ్వు, ఇక్కడ చూడండిలే అని.
అయ్యో అయ్యో, నీకు కూర బాగుందా లేదో చెప్పు అంతే.
నేను దాన్ని చూసి కూర బాగోడానికి బూందేస్తున్నా కనుక మరీ కామెడీ.
కారం
ఏమో వేసింది నాయన. అయ్యా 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 అయ్యా, దేవుడా దేవుడా
ఏంటనుకుంటున్నావు? నువ్వు చూసాక బాగుంటే అప్పుడు మాట్లాడు.
దేవుడా, బూంది మొత్తం వేసిందిరా నాయన. ఇది ఎక్కడ పంచాయతీరా దేవుడా.
నువ్వు ఎప్పుడు తినుముఖం ఎరగో ఎరక్క అలా అంటున్నా మాట్లాడుతున్నావు.
నేను ఇలాంటి వంటలు మాత్రం నా లైఫ్లో చూడలేదు కనుక. బూందేసి అప్పుడే కాదు, బూందేసి అప్పుడే నీళ్లు పోతారా చెప్పు.
బాగుంటాయా లేవా? బూందీ ఏగిపోయిందే కదా, ఏగిపోయిందేనా బూందీ?
ఏమో కనుకో,
చెప్పు, నీకు బెల్లం ఉందా లేదో చెప్పు. బెల్లం ఉంటే మాట్లాడలేక మాట్లాడుతున్నాను.
నీకు దండం పెడతా కనుకో, నేను తినను కనుక ఆ కూరలు.
యాక్షన్ చేస్తున్నావు మారే అక్కలేదు మానే. నువ్వు గంజి సుక్కోసు తిను, నాకు వద్దు. మా పిల్లలు అనేది మా చెల్లెలు, నా తర్వాతది.
ఉమ్, ఉమ్,
అదంటే ఇష్టం చిన్నప్పటి నుంచి. అమ్మ పిడకలతో ఉప్మా చేస్తా అంటే మా పిల్లలు ఇంత 3 సంవత్సరం ఇల్లు పిడకలు తెచ్చేసింది.
ఉమ్, ఉమ్,
అలా కూర్చొని చేసేస్తానంటే కరివేపాకు ఏమిటి పాపం ఎక్కడికో వెళ్ళి అంత దూరం వెళ్ళి డింగు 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 అంట కరివేపాకు తెచ్చేసింది మా పాప.
ఉమ్, ఉమ్,
మేమేమో అలా నవ్వుకునేవాళ్ళు, ఎందుకు దత్తత చేసుకున్నాను నువ్వు అందరూ. మరి నాకు ఒకటే కదా, ఇంకేమి ఇస్తాను నేను?
ఉమ్, ఉమ్.
అదే ప్రాణం మొగుడు చేసేటప్పుడు నన్ను
ఏందో కనకం, నువ్వేందో డిఫరెంట్గా ఉన్నావు, నిజం చూస్తున్నా.
అంటే నన్ను కూడా పిచ్చిదని లెక్కేస్తున్నావా?
నువ్వు పిచ్చిదాని కాదు, తెలివైన దానివే. కాకపోతే ఈ కూరలు ఏందో డిఫరెంట్ వండుతావు దేనికి.
నీకు నచ్చితే తిను, లేకపోతే మానే సాహిత్తు. 10 సార్లు అరవకు, ఆళ్ళ బుర్రలు కూడా పాడు చేసేయకు.
సరేలే, ఓకే.
ఓకే, నువ్వు వెళ్ళిపోయి ఇంకా మంచం ఎక్కి కూర్చో, అన్నం వడ్డించాక చేస్తా.
నా బుర్ర నాకు బుర్ర పాడైపోయింది కనుక నిజంగా.
అలాగే మంచం ఎక్కి కూర్చో, నేను అన్నం పెట్టాకే పిలుస్తాను.
నా జీవితంలో నేను ఎప్పుడు చూడలా ఇలాంటి కూరలు, ఏ ఫంక్షన్లో కూడా చూడలా.
నువ్వు ఫంక్షన్లోకి వెళ్ళి కూరలు ఎందుకు చూస్తావు? తింటావు అంతే.
చూస్తా ఉంటాం కదా.
ఎందుకు చూస్తావు? కిచెన్లో పోయి దగ్గర చూస్తావు నువ్వు?
ఎవరు ఎలా వండారు ఏందని మా ముక్కలు కనిపిస్తాయి కదా.
అసలు నిన్ను కిచెన్ రూమ్ లోకి రానిస్తారా ఎవరన్నా?
ఎందుకురా?
ఫంక్షన్లో,
అవును, బయటనే వండుతూ ఉంటారు కదా గల్లీలో.
అదే ఫంక్షన్లో నేను రానిస్తారా?
రాని అక్కడ అన్ని కట్ చేస్తూ ఉంటారు. ఇట్లా బూందీలు వేయడం, వంకాయ ముక్కలు వేయడం నేను చూడలే ఎప్పుడు. అమ్మా నాకు ఓపిక లేదమ్మా, ఇంకా మాట్లాడే ఓపిక.
నాకు అసలే లేదు.
నీకు దండం తల్లి. ఇంక నువ్వు ఏం వండినా దగ్గరకు వచ్చి చూడాలి నేను, లేకపోతే నాకు గడిబిళ్ళ ఆడుతుంది ఎందుకు కడుపులో అనుకుంటున్నా నేను. ఇదే ఆ మ్యాటరు. నేను ఎందుకు పరిగెడుతున్నా అనుకుంటున్నా. ఇవన్నీ సా వామ్మో, నీ సీక్రెట్ అర్థమైపోయింది నాకు. నీకు దండం తల్లి. ఈ గడబిళ్ళ ఆడి నేను ముసలాడిని అయిపోతున్నా, నోట్లో నుంచి మాట కూడా రావట్లేదు నాకు.
ఎదవేక్షన్ పీతలు తింటున్నావు, 9ంటికి లేగుతున్నావు, ఎదమాట మళ్ళీ 9ంటికి పడుకుంటున్నావు, మళ్ళీ 10ంటికి లేగుతున్నావు.
ఇంత తొందరగా ఎలా లావు అయిపోయినా నేను అనుకుంటున్నా.
యాక్షన్ చేయకు.
ఇదే మ్యాటర్ సీక్రెట్.
అయ్యో అయ్యో,
వద్దు
నేను పొదుపు చేస్తా. ఆ మిర్చి నువ్వు నేను కూడా తినం, ఎందుకు కూర వండేసుకుంటే తింటాం, అది అసలు ప్లాన్.
మరి ఈ విధంగా నాకు తెలియకుండా చెప్పకుండా వేయడం అన్యాయం కనకం.
నీకు చెప్తాను, బొట్టెట్టేసి నువ్వు డప్పెద్ది కానీ అందరికీ యూట్యూబ్లో.
ఏమండి సూర్యనారాయణ రాజు గారు, మీరేం చెప్పండి, ఎలా తిన్నారండి మీరు?
సూర్యనారాయణ రాజు ఏం కూరలు ఉండేదని తెలుసా? అయినా సరే లంజమ్ముంట దీంట్లో ఉప్పు ఉందని బయటకు ఎట్టేసారు. తెల్లారితే సూర్యనారాయణ ఎట్టేసాడు, గిన్నెలు ఇచ్చేవారు పాపం గోడ దగ్గర కేకేసి. అయ్యో అయ్యో, ఎక్కడున్నాడో అందుకే అక్కడ ఉన్నాడు. అడుగు ఆడి మొగలు చూస్తే నాకు అసహ్యం, దరిద్రుడు, పెట్టకూడదు.
నువ్వు తిట్లు తిట్టకమ్మా, నువ్వు
మరి నన్ను పెట్టిన ముసలి నీకు తెలుసా? చెప్పు, మీ నాన్న మీ అమ్మని కొట్టేస్తాడు, దరిద్రుడు కాక పుణ్యాత్ముడు. అందుకే
తిట్టకూడదు మనం, వాళ్ళ పాపంలో వాళ్ళే పడిపోతారు.
అందుకే మరి పురుగులు పట్టి తెచ్చాడు నా మొగుడు, ఎవరు చూడలేదు, కంపు వచ్చే వరకు ఎవరు చూడలేదు, ఆడ చేతిలోనే పెట్టారు. ఇంకెందుకులే, నువ్వు కూర్చో, నీకు అన్నం పెట్టేస్తాను, అయిపోయింది.
నాకు వద్దు అన్నం, అసలు నేను తిన్ను నువ్వు పెట్టిన.
తినవా?
ఆహా, ఆ బూందీలు గిందీలు నేను తిని మళ్ళీ జ్వరం తెచ్చుకోలేను.
ఏమైంది? జ్వరం నాటకం వాడికి బూందీ జ్వరం రాజు పిచ్చుడా
నాకు వద్దమ్మా.
అమ్మానే.